నిన్న సాక్షి ఛానల్లో ఒక వీడియో రిలీజ్ అయింది. నా పంచాయతీ పేరు ప్రస్తావిస్తూ నన్ను పవన్ కళ్యాణ్ గారి ఫోటోని అక్కడ వేసి నా పంచాయతీలో చినయాదర గ్రామంలో ఏదో మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పేసి చినయాదర గ్రామస్తులు ఎవరూ లేకుండా కొంతమంది వైసీపీ నాయకులు, వైసీపీ చెంచాగాళ్ళు అని చెప్పొచ్చు. వాస్తవంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నువ్వు ఇలాంటి వెర్రి చేష్టలు చేస్తున్నావు కాబట్టి నా మీద ఓడిపోయావు. నువ్వు గత 5 సంవత్సరాల్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ చెరువు దగ్గరికి వచ్చి ఆ చెరువు అనేది ఉంది, చినయాదర గ్రామస్తులు గారు ఉపయోగపడుతుంది, దాన్ని బాగు చేయిద్దాం అనే కనీస ఇంగిత జ్ఞానం, ఆలోచన పరిధి కూడా నీకు లేదు, నీకు ఉండదులే. ఎందుకంటే నువ్వు మాకులాగా చదువుకున్న కాడివి కాదు, ఏలుముద్ర గాడివి. నేను మరోసారి ఏలుముద్రగాడిని అని చెప్పేసి నిరూపిస్తూ ఆ చెరువు దగ్గరికి ఎవరెవరినో తీసుకొచ్చి నువ్వు లేనిపోని ఎలిగేషన్ చేస్తున్నావు. ఆ చెరువు గురించి వాస్తవాలు ఏంటో అందరికీ తెలుసు. చినయాదర గ్రామస్తుల కళ అది. దశాబ్దాల నుంచే ఆ చెరువుని పట్టించుకోకుండా మరుగున పడిపోయి అది ఒక అడవిని తలపించే విధంగా చుట్టూరు ముళ్ళ పొదలు, తాడి చెట్లు, నిద్రగన్నేరు చెట్లు మొలిస్తే నువ్వు కలెక్టర్ గారు ఇచ్చిన కంప్లైంట్ లో ఏం చేసావో నాకు తెలుసు. అశ్వగంధ చెట్లు ఉన్నాయి, అవన్నీ నరికెళ్ళిపోయాడని చెప్పేసి నువ్వు ఎలిగేషన్ తీసుకొచ్చావు. అసలు నీ పేరు ప్రస్తావించే స్థాయి నాది కాదు. ఎందుకంటే నాకు నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా వచ్చేసింది. పరిపాలన దక్షతలోను, ప్రజల్ని ఆదుకోవడంలోనూ, ఊరికి మంచి పనులు చేయడం. ఇంతకుముందు మా అన్నయ్య ఒకడు స్టార్టింగ్ లో ఏదో మాట్లాడుతున్నాడు, పేర్ని నాని గారు ఇక్కడ ఫిల్టర్ బెడ్లు ఇచ్చేసాడు, పేర్ని నాని గారు ఇక్కడ సచివాలయాలు కట్టించేశాడు, రైతు భరోసా కేంద్రం. మీ ఇంట్లో సొమ్ముగా తీసుకొచ్చి కట్టాడు ఏంట్రా బాబు? పేర్ని నాని అనేవాడికి మన ఊరు అనేది, మన ఊరికి పనిచేయాలనే ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ ఉండొద్దా? ఏం మాట్లాడుతున్నారా మీరు? ఆ చెరువులో మట్టి తవ్వకాలు నేను అన్ని రోజుల నుంచి చేస్తుంటే మీ పేర్ని నాని ఎక్కడ పడుకున్నాడు? ఒకవేళ నేను <clears throat> అక్కడ ఏదో దండుకుంటున్నానే అనుకో, మీ పేర్ని నాని కానీ మీ పేర్ని నాని కొడుకులు ఎక్కడ పడుకున్నారు, మీరు ఎక్కడ పడుకున్నారు రా? వచ్చి అడ్డగించిపోయారు, ఆపోయారు. చినయాదర గ్రామస్తులు తరిమి కొట్టేవాళ్ళు మిమ్మల్ని అందరినీ. పేర్ని నాని పట్టించుకోలేదు కాబట్టి ఆ చెరువు ఆ పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే గత 20 సంవత్సరాల కాల పరిమితిలో నేను చూసిన రాజకీయాల్లో 15 సంవత్సరాలు పేర్ని నాని ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించాడు. దీనికి పూర్తి స్థాయి పెదయాదర అభివృద్ధి కుంటిపడిపోయిందంటే కారణం కేవలం పేర్ని నాని అని నేను అభియోగం మోపుతున్నా. ఏంట్రా పిచ్చ పిచ్చ మాటలను పిచ్చ చేష్టలు మీరు చేసేది? ఇంకోసారి చినయాదరలో తిరగలుగుతారా మీరు? మీరు చేసే చేష్టలకి అసలు ఇంకోసారి రాజకీయాల్లో గెలవగలుగుతారా మీరు? గెలిచే కార్యక్రమాలు చేస్తున్నారా మీరు? ఇదా మీరు చేసేది? పంచాయతీ తీర్మానం చేసి శ్మశానానికి 1000 ట్రిప్పులు తోలాం, స్కూల్కి 120 ట్రిప్పులు తోలాం, బళ్ళుకి గుళ్ళకి, అలాగే అంగన్వాడీ బళ్ళకి తోలాం, 15 ట్రిప్పులు తోలాం 3 బళ్ళ మీద, 3 స్కూల్స్కి కలిపి. అలాగే అంబేద్కర్ బొమ్మ దగ్గర తోలాం 30-40 ట్రిప్పులు. పెదయాదర ప్రశాంత్ నగర్ అంటే పెదయాదర హరిజనవాడ వాసులు అమ్మవారు వెలిసింది, అయ్యా నీ మంచి హస్తభాష మంచిది, నువ్వు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నావు, నువ్వు కూడా ఎంతో కొంత మట్టి సాయం చేస్తే మేము అక్కడ గుడి కట్టుకుంటాం అంటే వాళ్ళకి 25 ట్రిప్పులు తోలే. అసలు మిమ్మల్ని ఎవరన్నా అడగగలుగుతారా వచ్చి? ఇంత తోలడానికి ఫ్రీగా వచ్చేస్తుంది మట్టి, అవి తోలడానికి ఒక పరికరాలు కావాలి కదా, ఒక ప్రొక్లైనర్ కావాలి, ఒక ట్రాక్టర్ కావాలని ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ ఉందా? 1,50,00,000 మట్టి మీద దండుకున్నానా? ఒరే పెచ్చనాయాలని అసలు ఆ పొలం ఖరీదే 30 లక్షలు కదరా, 4 ఎకరాలు కలిపి 4 × 30 1,20,00,000 పొలంలో 1,50,00,000 మట్టి వస్తుందిరా. ఇంగిత జ్ఞానం ఉందారా మీకు? ఇవన్నీ మీరు చేసిన ఎలిగేషన్ మీద ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నా దగ్గర ప్రస్తావించిన మాటలు. నేను అంటలా ఇంగిత జ్ఞానం ఉందో లేదని. మీరు చెయ్యరు, చేసేవాడిని చేయనివ్వరు. మీరు ఎన్ని అవాంతరాలు సృష్టించినా ఆ చెరువుకి దారి మార్గం తీసుకొస్తానన్నాను, తీసుకొచ్చాను. అది అలాగే ఎన్ని అవాంతరాలు అడ్డంకులు సృష్టించినా ఆ చెరువుకి వాటర్ ట్యాంక్ కడతాను, అక్కడి నుంచి పైప్ లైన్ తీసుకొస్తాను. మాన్యశ్రీ బాలశౌరి గారి నిధులను ఉపయోగించుకుని గత 5 సంవత్సరాల బాలశౌరి గారు ఒక్క రూపాయి కూడా ఉపయోగించుకునే వేరే వేస్ట్ ఉన్నాయాల. నేను వినియోగించుకుని బాలశౌరి గారి మీద చేతుల మీద శంకుస్థాపన చేసి పవన్ కళ్యాణ్ గారి పేరు చూశారు కదా, వాటర్ ప్లాంట్ దండుకున్నారు, దాన్ని గాలికి వదిలేశారు, రిపేర్ చేయించారు. రిపేర్ ఎవరు చేయించారు? నా సొంత పంచాయతీ నిధులతో రిపేర్ చేయించి పవన్ కళ్యాణ్ గారు మంచి రక్షిత మంచినీటి పథకం అని పేరు పెట్టిన దమ్మున్న నాయకుడిరా నేను. ఆడి చెప్తే ఈడి చెప్తే, అవును మా కూటమి నేతల్లోనే కొంతమంది మీ సహాయ సహకారాలు చేస్తున్నారు, ఎందుకని వాడు మిమ్మల్ని ముందెడుతున్నాడు, పక్క తప్పుకుంటున్నాడు, మీరు ఎర్రి ఎదవలవుతున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను ఎవరి పేరు ప్రస్తావించలేదు, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో అందరికీ స్ట్రైక్ అయింది అనుకుంటున్నాను. ఇలా చేస్తే మీరు గెలవడం కల్లా రాజకీయాల్లో ముందుకెళ్ళలేరు. ఊరికి మంచి చేసేవాడిని మంచి అని చెప్తే ముందుకెళ్తాం, ఎందుకంటే అది ఆనవాయితీ. ఎన్ని వేల కోట్లు స్కామ్ చేసినా మంచి చేసినాడే ముందుకెళ్ళాడు, దండుకున్నాడు పక్కకి వెళ్ళిపోయాడు. ఇది గుర్తుపెట్టుకుని ముందుకు నడిస్తే మంచిదని చెప్పేసి చాలా మంది మీ హితవు చెప్తున్నారు, చెప్పమని నాకు ఎన్నోసార్లు చెప్పారు, కానీ నేను స్పందించలేదు. ఈరోజు స్పందించాల్సిన అవసరం, ఎందుకంటే అనవసరంగా నన్ను ఆరిపోసుకుంటే నేను ఎక్కడా సహించను. ఎందుకంటే ఈ రోజున నా సొంత కష్టార్జితం, నా పిల్లలకి నా కుటుంబానికి పెట్టాల్సిన డబ్బు తీసుకొచ్చి నేను ఊర్లో పెట్టాను, ఊర్లో మంచి పనులు చేయించాను, బాగు చేయించాను.
రా అన్ని కిలోమీటర్ల మనకి కాలం ఇది ఉంది. 7 చోట్ల మెట్లు కట్టించా. సిగ్గు శరం ఉందారా మీకు? నా సొంత డబ్బులు మా అమ్మమ్మ గారి పేరు మీద పెట్టి, మా అమ్మమ్మ గారి పేరు మీద పెట్టి 2 చోట్ల శ్మశానాల షెడ్లు కట్టించా. ఇవన్నీ మీ కళ్ళకు కనపడవా? ఏ రోజైనా మాట్లాడావా? మంచి చేస్తే మంచి అనాలి, చెడు చేస్తే శని అనాలి. తుమ్మా చెరువుకి ఈ రోజు మంచి జరిగింది, మనం అందరం హర్షించాల్సిన విషయం. దాన్ని ఆడెవడో చెప్పాడని వాడు పక్క తప్పుకుంటున్నాడు, మిమ్మల్ని ఎర్రి అదవలం చేస్తున్నాడు. ఇది మీరు గమనించట్లేదని చెప్పేసి నాకు చెప్పాలనిపించింది, చెప్తున్నాను. తప్పుగా ఉంటే, తప్పుగా మీరు బాగా ఫీల్ అయితే బాధపడద్దు. మన ఊరు బాగు కోసం 2 తిట్లు మీరు తిన్నా, 2 తిట్లు నేను తిన్నా, రాజకీయ నాయకుడిగా నేనైతే దాన్ని స్వీకరిస్తాను, మీరు కూడా స్వీకరించాలి, తప్పదది.